రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి వివిధ రకాల పంటలు ఈనాడు ఎడిషన్లో వచ్చినట్టు, అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఉన్నటువంటి పసుపులు కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, వరి కానీ, ప్యాడీ కానీ, అలాగే అప్పరాలు, పత్తి, మిర్చి రకాలు ఏసీలో అలాగే నిల్వ చేసిన వారికి పంట పండుతుందని ఎడిషన్ రావడం జరిగింది. సో దాని గురించి డిస్కస్ చేసి, అలాగే మన ఆంధ్ర తెలంగాణలో వివిధ రకాల ఏ విధమైనటువంటి సిచ్యువేషన్ ఉంది, మార్కెట్ ఎప్పుడు మూమెంట్ అవుతుంది, దానికి గల కారణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రైతులందరూ కూడా మిర్చి కల్టివేషన్ అనేది సాగు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా మిర్చి పంటలు అందరూ కూడా వేయడం జరుగుతుంది. నర్సరీలో కానీ రైతులు పెంచుకున్నటువంటి మొక్క చేతికి అందుబాటులో రావడం, అందరూ కూడా కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అలాగే సో మార్కెట్లో వచ్చేసి భారీగా సేల్స్ నడవడం జరుగుతుందండి. సో మార్కెట్లో చూసుకుంటే దాదాపుగా రోజుకి లక్షల టిక్కీలు సేల్స్, అంటే మార్కెట్ అంటే రైతులకి పెట్టుబడి అవసరాలకు కానీ ఇతరేతర అవసరాల కోసం రైతులైతే చాలా వరకు ఇంత అంటే 2-4 నెలలు వెయిట్ చేశాం, అమ్ముకుందాం అనే ధోరణిలో సో రైతులందరూ కూడా ఉండడం, సో అమ్ముకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా సిచ్యువేషన్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే మార్కెట్లో ప్రధానంగా చూసుకున్నట్టయితే మీడియాలు, మీడియం బెస్ట్లు ఎక్కువగా సేల్స్ అవ్వడం జరుగుతుంది. డీలక్స్ రకాలు అలాగే సుపీరియర్ రకాలు ఎవరు కూడా రైతులు తీయడం లేదండి. అన్నీ కూడా ఏసీలో అయితే ఉండడం జరిగింది. సో వివిధ రకాలు చూసుకున్నట్టయితే పొగాకు కానీ, పసుపు కానీ, పసుపు వచ్చేసి 12,000 వరకు, అలాగే ఈ ఉన్నటువంటి కందులు తెలంగాణలో తాండూరు, వికారాబాద్ తాండూరు మార్కెట్ ఫేమస్ అండి. 11,500 వరకు అయితే ఈ యొక్క కందులు కొనసాగడం జరుగుతుంది. అలాగే పత్తి వచ్చేసి CCA 7,800 నుంచి మంచి డిలక్స్ సూరత్ ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి 85 నుంచి 90 వరకు అయితే రాయడం జరుగుతుంది. ఆదోని కానీ ఇటు మన కే సముద్రం మార్కెట్లో మంచి డిలక్స్ సుపీరియర్ ఉన్నటువంటి కాటన్కి. అలాగే మిర్చి రకాలు వచ్చేసి వాంటింగ్ ఉన్న క్వాలిటీ డిలక్స్లు 18,000 వరకు 341 కావచ్చు. అలాగే ఈ అంటే నాగ్పూర్ మార్కెట్, మన గుంటూరు మార్కెట్, ఖమ్మం ఇలాంటి రకాలు ఏదైతే ఉన్నాయో వండర్ హాట్ రకాలు కానీ, తేజ రకాలు కానీ, సీడ్ రకాలు ఏదైతే వాంటింగ్ ఉన్న క్వాలిటీ స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. ఉన్న క్వాలిటీల్లో అన్ని రకాల సీడ్ రకాలు అయితే మరీ ఘోరంగా, అలాగే బ్యాడిగి రకాలు మార్కెట్ ఘోరంగా అయితే కొనసాగడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే 14,000 పైచిలుగ్గా కూడా వేయడం పరిస్థితి అయితే ఉంది మార్కెట్లలో. 14,000 లోపులోనే డీలక్స్ సుపీరియర్ రకాలన్నీ కూడా సేల్స్ అవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు 30,000, 25,000 పైచిలుకు నడిచిన మార్కెట్ ఈ సంవత్సరం వచ్చేసి దాదాపుగా ఒక రెట్లు, అంటే దాదాపు 2 రెట్లు అమ్మిన మిరపకాయ ఒక రెట్టుకే రావడం జరిగింది.
మిర్చి రేట్లు వస్తాయా రావా అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రతి సంవత్సరం ఏసీలు ఓపెన్ అయిన నుంచి దాదాపుగా ఒక 4-5 సంవత్సరాల నుంచి ఏసీలు ఓపెన్ కాడ నుంచి 1000 నుంచి 2000 మార్కెట్ గిరాకీ రావడం జరిగింది. సో ఈ సంవత్సరం దానికి భిన్నంగా ఉండడం, సో సీజన్లో కొనుక్కున్న వెరైటీస్ ఏదైతే ఉన్నాయో అంటే వాంటింగ్ అంటే కావాల్సిన దానికన్నా పార్టీలు, చైనా పార్టీలు, బంగ్లాదేశ్ పార్టీలు, మలేషియా పార్టీలు, బీహార్ పార్టీలు ఇవన్నీ కూడా కావాల్సినటువంటి సరుకు కన్నా సీజన్లోనే ఎక్కువగా అయితే కొనుక్కొని చేయడం జరుగుతుందని వ్యాపారస్తుల నుంచి అలాగే ఉన్నటువంటి మార్కెట్ సిబ్బంది నుంచి అయితే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సరుకు కూడా ఆశించిన దానికన్నా ఎక్కువగా ఏసీలు అంటే దాదాపుగా 2 కోట్ల పైచిలుకు టిక్కీలన్నీ కూడా ఏసీల్లో నిలవడం జరిగింది. సో మనం సీజన్లో చూసాం, ఏసీలు పట్టనంత సరుకు ఏ మార్కెట్లకు కానీ 1.5 లక్ష 2 లక్షల టిక్కీలు ఖమ్మం, గుంటూరు మార్కెట్లకు వచ్చినప్పుడు కూడా సేల్స్ స్టడీగా కొనసాగడం జరిగింది. మార్కెట్ ఏం తగ్గలేదండి, స్టడీగా కొనసాగడం జరుగుతుంది. సేల్స్ బాగా అవుతున్నాయి. వ్యాపారస్తులు కానీ వ్యాపారస్తుల నుంచి వచ్చేటువంటి ఇంత స్టాక్ ఉన్నప్పటికి కూడా సేల్స్ మంచిగా అవడం జరుగుతుంది. సో దాదాపుగా ఈ యొక్క 10-15 రోజుల వరలో చాలా వరకు సరుకు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. మేజర్గా లైన్ మీద సరుకు వెళ్ళడం జరుగుతుంది. సో వివిధ ఏసీల మార్కెట్ల దాదాపుగా లక్షల టిక్కీలు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా లైన్ మీద సరుకు. చైనా పంట కూడా చాలా వరకు డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో చైనా సంబంధించి అలాగే మన భారత గవర్నమెంట్ మేజర్గా వివిధ దేశాలకు అన్నిటికి కూడా బిడ్డింగ్ వేయడం జరిగింది ఎక్స్పోర్ట్ మీద. సో ఎక్స్పోర్ట్ మీద బిడ్డింగ్ వేసినప్పుడు ఖచ్చితంగా ఆర్డర్లు అయితే వచ్చే అవకాశం ఉంది. సో మిర్చి మార్కెట్ అనేది ఎవరు కూడా డిసైడ్ చేయలేరు. ఇది కాస్ట్ బేస్ మార్కెట్, ఆర్డర్ ప్రకారంగా ఎక్స్పోర్ట్ల ఆధారంగా మార్కెట్ వెళ్ళడం జరుగుతుంది. సో మార్కెట్ వస్తుందంటే <clears throat> వివిధ రకాల కారణాలు మార్కెట్ క్రోడీకరించి ప్రతి ఒక్క ఎనాలిసిస్ అంటే ఈ విధంగా జరుగుతుంది. అలాగే ఎక్స్పోర్ట్ల ఆధారంగా సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మార్కెట్లో ఏసీల్లో కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే డీలక్స్ వాంటింగ్ ఉన్న సరుకు ఏ విధంగా ఉంది. ఎందుకంటే చాలా వ్యాపారస్తులు వాళ్ళందరూ కూడా 21, 22 మీద కూడా స్టాకులు పెట్టుకొని ఇంకా మనకి అన్సీజన్ వచ్చేసి ఇంకా 3 నెలలు పైచిలుగా కొనసాగే అవకాశం ఉంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, మేజర్గా డిసెంబర్ నుంచి ఇటు ఉన్నటువంటి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అలాగే ఆంధ్ర, తెలంగాణలో ఎరైవల్స్ సరుకు వచ్చే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. సో ఎలక్షన్ల తర్వాత వ్యాపారస్తులందరూ కూడా ఇప్పుడే సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సిచ్యువేషన్ ముందుకు వెళ్ళినట్లయితే సేల్స్ విభాగం చూసుకున్నట్లయితే అన్ని రకాలకి మంచి సేల్స్ నడుస్తుందని మార్కెట్లో. ఇంకా ఫ్యూచర్లో ఆర్డర్ పరిస్థితి కానీ దసరా ఆర్డర్లు కానీ ఇంకా మంచిగా ముందుకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ప్రపంచ దేశాల నుంచి కూడా మన మిర్చికి మేజర్గా మసాలా కంపెనీలు, ఆయిల్ రకాలు, ఆయిల్ కంపెనీలకి ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. సో తేజ తాలు సిచ్యువేషన్కి మన యొక్క సీడ్ రకాలు డిలక్స్ క్వాలిటీకి కూడా రెండు రకాలు కూడా ఒకే విధంగా ఇది 11,000 నడిస్తే అది కూడా 11-12 వేలు వరకునే మార్కెట్లో నడవడం జరుగుతుంది. ఎన్ని రకాలు కూడా నేను చూసుకుంటూ అయితే రావడం జరుగుతుంది.
సో ఇబ్బంది అయితే ఏమీ లేదు. భారీగా విస్తీర్ణం వేసినప్పుడు కూడా మార్కెట్ 10,000 నడిచి నల్లి తగిలినప్పుడు దాదాపుగా హైక్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా భారీ వర్షాలు అయితే ఉండడం జరుగుతుంది. వాతావరణ శాఖ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం మిర్చి కల్టివేషన్ కూడా ఒక పెను సవాలుగా మారడం జరుగుతుంది. ఎందుకంటే వివిధ రకాల ఉన్నటువంటి తెగులుని అలాగే ఉన్నటువంటి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాన్ని తట్టుకొని కాసినటువంటి సరుకే మార్కెట్లో ధర ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధమైన సిచ్యువేషన్లో జరుగుతుంది కాబట్టి సో ఏసీల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఈ విధంగా ఆర్డర్ల సిచ్యువేషన్ నడుస్తుంది. సేల్స్ బాగా అవడం జరుగుతుంది. ఈ సేల్స్ వల్ల మార్కెట్ ఒక నత్త నడకన ఒక స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. తేజాతాలు 10,000 నుంచి 11,000, సీడు 6,000 నుంచి 7,000, ఈ విధంగా లావులు 4,000 వరకు తాలు కొనసాగడం జరుగుతుంది. ఇది మార్కెట్ సిచ్యువేషన్, ఇది మార్కెట్ అనాలిసిస్. ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో ఉంటానండి, బాయ్.